పిసిసి అధ్యక్షుడిగా నియమింపబడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన సొంత జిల్లా అయినటువంటి NIZAMABADకు విచ్చేస్తున్న సందర్భంగా మహేష్ అన్న గారికి ఘన స్వాగతం పలకడానికి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ముందుగా టూర్ షెడ్యూల్ ఏంటంటే మధ్యాహ్నం 1 గంట వరకు టోల్ గేట్ వద్దకు వస్తారు ఇందల్వాయి. 1:30 వరకు మాధవనగర్ టెంపుల్ వద్దకు వచ్చి అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి అక్కడికి వెళ్ళి నేరుగా బోర్గాం బ్రిడ్జి వరకు వచ్చి బోర్గాం బ్రిడ్జి నుండి ర్యాలీగా పులాంగ్ చౌరస్తా, అక్కడి నుండి నిఖిల్ సాయి ఎల్లమ్మ గుట్ట మీదుగా నేరుగా కలెక్టర్ గ్రౌండ్కు చేరుకుంటారు. ఇది రేపటి మహేష్ అన్న గారి యొక్క రూట్ మ్యాప్. ఇకపోతే దశాబ్ద కాలంగా కాంగ్రెస్ పార్టీలో ఒక ఎన్ఎస్యుఐ కార్యకర్త నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, జాతీయ యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా, పిసిసి జనరల్ సెక్రటరీగా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా 3 సార్లు, 2 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా నియమింపబడి సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో ఎన్నో ఉత్థాన పతనాలను చూసిన తర్వాత కూడా అత్యున్నతమైన పోస్టు కాంగ్రెస్ పార్టీలో అత్యుత్తమైన ఒక స్థాయికి ఎదిగి ఈ జిల్లాకు వస్తున్న సందర్భంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ మరియు కార్పొరేషన్ చైర్మన్లు, పిసిసి ఆఫీస్ బేరర్లు, ఫ్రంట్ ఆర్గనైజేషన్ చైర్మన్లు, కార్యకర్తలు, నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో, షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో ఈ సభ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. ఈ సభకు సుమారు 20,000 పైచిలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వస్తారని మేము అంచనా వేస్తున్నాం. అంతేకాకుండా NIZAMABAD చరిత్రలో కని విని ఎరగని రీతిలో స్వాగతం పలికి ఏ నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం మహేష్ అన్నను పిసిసి అధ్యక్షుడు నియమించిందో ఆ నాయకత్వానికి ఒక సరైన వ్యక్తికి మేము నియమించడం జరిగిందనే ఉద్దేశం తెలియజేసే విధంగా ఈ జిల్లాలో పార్టీని మరింత బలోపేతానికి సహకరిస్తూ మహేష్ అన్న స్వాగతంతో జిల్లాలో మరొక కాంగ్రెస్ పార్టీ మరొక స్టేజ్కి ఎదుగుతుందని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా మహేష్ అన్న వచ్చిన తర్వాత జిల్లాలో ఒక రకమైన ఉత్సాహము కనిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 7 మంత్రులు వస్తున్నారు. శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, అదేవిధంగా కొండ సురేఖ. మంత్రులతో పాటు విప్పులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఏఐసిసి నాయకులు కూడా, ముఖ్యంగా మా రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కావున రేపు నిజామాబాద్లో సాక్షాత్తు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్కు వస్తున్న సందర్భంగా మరొకసారి కాంగ్రెస్ శ్రేణులకు అప్పీల్ చేస్తున్నాం. ఈ సభ మన కుటుంబంకు సంబంధించిన సభ. ఈ సభను భారీ మొత్తంలో విజయవంతం చేయాల్సిందిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మరొక్కసారి షెడ్యూల్ 1 గంటకు ఇందల్వాయి టోల్ గేటు, 1:30కు సాయిబాబా టెంపుల్, 2 గంటలకు బోర్గం బ్రిడ్జి వరకు వచ్చి అక్కడికి వెళ్ళి ర్యాలీగా ఓపెన్ టాప్ జీపులో ర్యాలీగా పులాంగ్ చౌరస్తా నిఖిల్ సాయి ముందు నుండి ఎల్లమ్మగుట్ట చౌరస్తా నుంచి కలెక్టరేట్ గ్రౌండ్కు రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పత్రికా సోదరులు మీరందరూ కూడా జర ఈ రూట్ మ్యాప్ను మీ పత్రికలలో రేపు ఉదయం ప్రచురితమయ్యే విధంగా చూస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎవరికి కూడా కొంచెం ట్రాఫిక్ వాళ్ళకి కానీ కొంచెం కార్యకర్తలకు కూడా కొద్దిగా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా వెహికల్ పార్కింగ్ కూడా కార్యకర్తలు గమనించాలా. ఒకటి పాత కలెక్టరేట్ ప్లేస్లో, రెండవది ఎల్లమ్మగుట్ట చౌరస్తాలో, మూడవది ఎండిఓ ఆఫీసు, పాత ఎండిఓ ఆఫీసు స్థలంలో ప్రెస్ క్లబ్ వెనకాల, ఈ మూడు పార్కింగ్ స్థలాలుగా గుర్తించడం జరిగింది. వీటన్నిటిని కూడా దయచేసి ప్రెస్ సోదరులు రేపు పేపర్లో అందరికీ ఏర్పడే విధంగా కొంచెం స్పేస్ ఇచ్చి రాసి మాకు సహకరిస్తారని కోరుకుంటూ, మరొక్కసారి అందరినీ కూడా మీరు కూడా, ఎందుకంటే మీతో కూడా మహేష్ అన్నకు సుదీర్ఘకాలం అనుబంధం ఉంది. ఈ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కథనాలు కానీ స్టోరీలు కానీ, ప్రింట్ మీడియా అయితేనేమో కథనాలు రాయండి, ఎలక్ట్రానిక్ మీడియా స్టోరీలు పెట్టి ఆ మహేష్ అన్న స్వాగతానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని రేపు దయచేసి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇచ్చిన ఈ రూట్లలో ఎవరైనా అసౌకర్యాన్ని గురవుతే మనల్ని క్షమించాలి. ఎందుకంటే ఒక ఉన్నతమైన పదవిలో వస్తున్నప్పుడు కొంచెం ట్రాఫిక్ అంతరాయం కలిగితే పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కొద్దిగా ఈ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూస్తూ కొంచెం ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడమని కోరుకుంటూ, ప్రజలను మాత్రం ఏదైనా కారణాలతోటి మీకు అసౌకర్యం కలిగితే మనల్ని ముందుగానే కలిగిన తర్వాత క్షమించమని కోరితే బాగుండదు, కానీ మీకు ముందుగానే అలర్ట్ చేసి మీకు క్షమించమని కోరుతున్నాం. ఆ అసౌకర్యాన్ని మాకు ఆశీస్సులుగా అందిస్తారని కోరుకుంటూ ఖచ్చితంగా రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.